ప్రియమైన తల్లిదండ్రులారా, గ్రామ ప్రజలారా, మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ప్రభుత్వ పాఠశాలలు ఈరోజు కేవలం చదువే కాదు, నాణ్యమైన విద్య, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, ఉచిత పుస్తకాలు, యూనిఫామ్లు, మధ్యాహ్న భోజనం, డిజిటల్ తరగతులు అందిస్తున్నాయి. మన ప్రభుత్వ పాఠశాలల్లో పేద ధనిక భేదం లేదు, అందరికీ సమాన అవకాశాలున్నాయి. ఈరోజే మీ పిల్లలను సమీపంలోని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి. విద్యే అభివృద్ధి, విద్యే భవిష్యత్తు. ప్రభుత్వ పాఠశాలే సరైన ఎంపిక. మన పాఠశాల మన గర్వం.
ధన్యవాదములతో ఎస్టియు పి గన్నవరం మండల శాఖ.
ప్రియమైన తల్లిదండ్రులారా, గ్రామ ప్రజలారా, మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ప్రభుత్వ పాఠశాలలు ఈరోజు కేవలం చదువే కాదు, నాణ్యమైన విద్య, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, ఉచిత పుస్తకాలు, యూనిఫామ్లు, మధ్యాహ్న భోజనం, డిజిటల్ తరగతులు అందిస్తున్నాయి. మన ప్రభుత్వ పాఠశాలల్లో పేద ధనిక భేదం లేదు, అందరికీ సమాన అవకాశాలున్నాయి. ఈరోజే మీ పిల్లలను సమీపంలోని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి. విద్యే అభివృద్ధి, విద్యే భవిష్యత్తు. ప్రభుత్వ పాఠశాలే సరైన ఎంపిక. మన పాఠశాల మన గర్వం.
ధన్యవాదములతో ఎస్టియు పి గన్నవరం మండల శాఖ.
ప్రియమైన తల్లిదండ్రులారా, గ్రామ ప్రజలారా, మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ప్రభుత్వ పాఠశాలలు ఈరోజు కేవలం చదువే కాదు, నాణ్యమైన విద్య, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, ఉచిత పుస్తకాలు, యూనిఫామ్లు, మధ్యాహ్న భోజనం, డిజిటల్ తరగతులు అందిస్తున్నాయి. మన ప్రభుత్వ పాఠశాలల్లో పేద ధనిక భేదం లేదు, అందరికీ సమాన అవకాశాలున్నాయి. ఈరోజే మీ పిల్లలను సమీపంలోని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి. విద్యే అభివృద్ధి, విద్యే భవిష్యత్తు. ప్రభుత్వ పాఠశాలే సరైన ఎంపిక. మన పాఠశాల మన గర్వం.
ధన్యవాదములతో ఎస్టియు పి గన్నవరం మండల శాఖ.
ప్రియమైన తల్లిదండ్రులారా, గ్రామ ప్రజలారా, మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ప్రభుత్వ పాఠశాలలు ఈరోజు కేవలం చదువే కాదు, నాణ్యమైన విద్య, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, ఉచిత పుస్తకాలు, యూనిఫామ్లు, మధ్యాహ్న భోజనం, డిజిటల్ తరగతులు అందిస్తున్నాయి. మన ప్రభుత్వ పాఠశాలల్లో పేద ధనిక భేదం లేదు, అందరికీ సమాన అవకాశాలున్నాయి. ఈరోజే మీ పిల్లలను సమీపంలోని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి. విద్యే అభివృద్ధి, విద్యే భవిష్యత్తు. ప్రభుత్వ పాఠశాలే సరైన ఎంపిక. మన పాఠశాల మన గర్వం.
ధన్యవాదములతో ఎస్టియు పి గన్నవరం మండల శాఖ.
ప్రియమైన తల్లిదండ్రులారా, గ్రామ ప్రజలారా, మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ప్రభుత్వ పాఠశాలలు ఈరోజు కేవలం చదువే కాదు, నాణ్యమైన విద్య, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, ఉచిత పుస్తకాలు, యూనిఫామ్లు, మధ్యాహ్న భోజనం, డిజిటల్ తరగతులు అందిస్తున్నాయి. మన ప్రభుత్వ పాఠశాలల్లో పేద ధనిక భేదం లేదు, అందరికీ సమాన అవకాశాలున్నాయి. ఈరోజే మీ పిల్లలను సమీపంలోని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి. విద్యే అభివృద్ధి, విద్యే భవిష్యత్తు. ప్రభుత్వ పాఠశాలే. ప్రియమైన తల్లిదండ్రులారా, గ్రామ ప్రజలారా, మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ప్రభుత్వ పాఠశాలలు ఈరోజు కేవలం చదువే కాదు, నాణ్యమైన విద్య, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, ఉచిత పుస్తకాలు, యూనిఫామ్లు, మధ్యాహ్న భోజనం, డిజిటల్ తరగతులు అందిస్తున్నాయి. మన ప్రభుత్వ పాఠశాలల్లో పేద ధనిక భేదం లేదు, అందరికీ సమాన అవకాశాలున్నాయి. ఈరోజే మీ పిల్లలను సమీపంలోని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి. విద్యే అభివృద్ధి, విద్యే భవిష్యత్తు. ప్రభుత్వ పాఠశాలే సరైన ఎంపిక. మన పాఠశాల మన గర్వం.
ధన్యవాదములతో.